ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, కస్టమర్ అడిగారని నవారు మంచం మీద కూడా ఎలాంటి పరుపు వాడాలని. నవారు మంచం మీదకి మీరు ఎలాంటి పరుపు వేసుకున్నా సరే కన్వీనియంట్గా మాత్రం ఉండదు. మామూలు మంచం మీద ఉన్న కన్వీనియంట్ ఉండదు. ఎందుకని ఉండదంటే మామూలు మంచాలు చెక్క వల్ల మీద ఇలా ఫ్లాట్గా ఉంటాయి. ఇలాంటి ఫ్లాట్ మీద ఏ పరుపు వేసుకున్నా సరే మీకు స్టిఫ్నెస్ బాగుండిద్ది. అట్లాగా నవారు మంచం ఎలా ఉండిద్ది అంటే ఎగుళ్ళు దిగుళ్ళుగా ఉండిద్ది, అప్ అండ్ డౌన్స్గా ఉండిద్ది. మీరు ఏం చేయాలంటే నవారు మంచమే కంపల్సరీగా వాడాలి అనుకున్నట్టయితే నవారు మంచాన్ని టైట్ చేయండి. ముందు నవార్ని టైట్ చేయాలి. టైట్ చేయకుండా మీరు ఏ పరుపు వేసుకున్న ఉపయోగం లేదు. కొంతకాలానికి అది దిగిపోతాడు. నవారు మంచం హ్యాపీగా పనుకోవచ్చండి మీరు. ఒకవేళ మీరు నవారు మంచమే కంపల్సరీ పనుకోవాలనుకుంటే కనుక ఇలా టూ ఇంచెస్ లాటెక్స్ వేసుకోండి. దీంతో పాటు జిప్పు కవర్ ఇస్తాము. టూ ఇంచెస్ జిప్ కవర్ వేస్తే చక్కగా ఇది నవారు మంచం మీద వేసుకొని పనుకోవటం వల్ల అది ఎయిర్ సర్క్యులేషన్ ఉంటుంది, ఇది ఎయిర్ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి మీకు బాగుంటుంది. పరుపు అంతా అసలు టాపర్ అని మేము ఇస్తున్నాం కదా, టాపర్ వేసుకోవచ్చు. టాపర్ అంటే బంతే, దాని మీద వేసుకున్నట్టయితే మీ నవారు మంచమే బంత వేసుకోండి. లేకపోతే మా దగ్గర టాపర్ ఉంటుంది కదా, టాపర్ వేసుకోండి. ఇంకా కాదు ఇంకా లగ్జరీగా కావాలి అంటే కనుక లాటెక్స్ వేసుకోవచ్చు టూ ఇంచెస్ అయితే, లేకపోతే సూపర్ సాఫ్ట్ అయినా టూ ఇంచెస్ లాటెక్స్, తక్కువ డబ్బులు అయితే సూపర్ సాఫ్ట్ వేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒకటండి, మీ పరుపు కనుక మీ మంచం కనుక ఇలా ఎగుళ్ళు దిగులుగా ఉంటే ఈ పరుపు కూడా ఎగుళ్ళు దిగులుగానే ఉంటుంది, ఇట్టాగే ఉంటుంది. మీరు టైట్గా ఉంటే స్ట్రైట్గా ఉంటుంది. అలాగే లాటెక్స్ వేసుకున్నా కూడా అంతే. అయితే దీంట్లో ఎగుళ్ళు సూపర్ సాఫ్ట్ మీద కొద్దిగా తగ్గిద్ది ఎగుళ్ళు దిగుళ్ళు అనేది. ఇప్పుడు ఎగుళ్ళు దిగుళ్ళు ఉంటే ఇది కొద్దిగా కవర్ చేసింది లాటెక్స్ అనేది. అయితే నవారు మంచాన్ని స్ట్రైట్గా చేసుకుని చేసుకుని లేకపోతే ఇంకొక ఐడియా చెప్తానండి. మీ నవారు మంచాన్ని నవారు తీసేసి దానిపైన ప్లేవుడ్ షీట్ వేసేసుకోండి. చక్కగా plywood sheet eighteen mm plywood sheet దొరికింది, అది వేసేసి కొట్టేసి నవారు మంచాన్ని నాలుగు పక్కల కొట్టేసి మధ్యలో దానిపైన లాటెక్స్ వేసుకోండి, మీకు బాగానే ఉంటుంది. కొంతమంది కూడా అలా కూడా చేస్తున్నారు. పాత నవారు మంచం మీద ప్లేవుడ్ షీట్ వేసేసుకొని దాని మీద లాటెక్స్ పరుపు వేసుకుంటున్నారు, ఎక్సలెంట్గా ఉంది. మీరు అట్లాగే నవారు మీద వేసుకున్నట్టయితే ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే నవారు అనేది మెత్తగా ఉండిద్ది, గాలాడిద్ది, కాటన్ మెటీరియల్ మీకు చాలా మంచిది కూడా. చిన్నప్పుడు మేము నవారు మంచాల మీద ఎండాకాలం వచ్చినప్పుడు వాటర్ నీళ్లు కొట్టేసుకుని నవారు మంచం మీద పడుకునేవాళ్ళం. హ్యాపీ తెల్లారిపాటిగా మా హాయిగా నిద్రపట్టేది. తెల్లారిపాటి నవారు ఎండిపోయేది, మనకి హ్యాపీగా ఉండేది, మనకి ఇబ్బంది లేదు. ఇవాళ ఏమవుతుంది, నవారు మంచాలు ఎటో పోయినాయి. ఇంకందుకని ఇప్పుడు అన్నీ మారిపోయినాయి కాబట్టి కల్చరు. నవార్లోకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అప్ అండ్ డౌన్ ఉండటం వల్ల ప్రాబ్లం లాగాలి, నవారు కరెక్ట్గా ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నట్టయితే పర్వాలేదు. అలాగే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం నవారు మంచం మీద పనుకోకాకండి. నవారు మంచం మీద పనుకుంటే ప్రాబ్లం లేని వాళ్ళకి హ్యాపీగా ఉండిద్ది, కానీ నడుము నొప్పులు అలాంటివి వచ్చినా నవారు మంచం మీద పనుకుంటే నొప్పులు పెరిగిపోతాయి. ఎందుకంటే నవారు మంచం మీద కరెక్ట్గా ఉండదు షేపింగ్, మనం పనుకునే బాడీ షేపింగ్ కరెక్ట్గా ఉండదు. అది లూజ్ ఉన్నప్పుడల్లా మన బాడీ తేడా వచ్చింది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ పాయింట్ గ్రహిస్తారని కోరుకుంటూ, ఏదైనా డౌట్ ఉంటే ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. లైవ్లో మీ డౌట్ అడగండి, క్లారిఫికేషన్ ఇస్తాను.